భక్తుల హృదయాలలో సత్యం, ధర్మం, ప్రేమకు ప్రతీక అయిన రామచంద్రుడి దేవాలయం భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామివారి దేవస్థానం మానవ చరిత్రలో ఒక మంత్రముగ్ధమైన అధ్యాయం. ఆధ్యాత్మికతకు కొత్త నిర్వచనమిచ్చిన ప్రదేశం భద్రాచలం. శ్రీరాముని భక్తి, Ramadasu పాటల్లో ప్రాణం పోసిన ఈ పవిత్ర క్షేత్రం ఆధ్యాత్మికత, చరిత్ర మరియు ఆనందానికి పునాది. భద్రాచలం చరిత్ర, ఆధ్యాత్మిక విశేషాలు మరియు భక్తుల ప్రేమతో నిండిన ఒక అపూర్వ యాత్ర. తెలంగాణ రాష్ట్రంలోని ఖమ్మం జిల్లా గోదావరి నది ఒడ్డున ఈ దేవాలయం శ్రీ సీతారామచంద్రుడిగా భక్తుల కోసం తన ఆరాధనీయ రూపంలో శ్రీరామచంద్రుడు వెలిశాడు. ఈ పవిత్ర ఆలయానికి ప్రత్యేకంగా ప్రసిద్ధి పొందిన పేరు భద్రాది కోదండ రామాలయం. ఇది కేవలం రామాలయం మాత్రమే కాదు, ఆధ్యాత్మికతకు ప్రతీకగా నిలిచిన ఒక మహాస్థలం. భద్రాచలం ఆలయం రాష్ట్రంలోని రామాలయాలలో అత్యంత ప్రాముఖ్యం కలిగిన మూడు పెద్ద దేవాలయాలలో ఒకటిగా నిలిచింది. ప్రతి సంవత్సరం శ్రీరామ నవమి రోజున ఈ ఆలయ ప్రాంగణంలో శ్రీ సీతారాముల కళ్యాణం అత్యంత వైభవంగా నిర్వహించబడుతుంది. ఇది కేవలం ఒక ప్రాంతీయ దేవాలయం మాత్రమే కాదు, దేశవ్యాప్తంగా ఉన్న 14 ప్రముఖ రామక్షేత్రాలలో భద్రాచలం అత్యుత్తమమైనది. ఇది భక్తుల హృదయాలను తాకేలా తమ భక్తిని అంకితమిచ్చే ప్రదేశంగా నిలుస్తోంది. పూర్వం భద్రుడనే ఒక మహాభక్తుడు శ్రీ మహావిష్ణువు దర్శనానికి కఠోర తపస్సు చేశాడు. భక్తుడి తపస్సును మెచ్చిన శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమై వరం కోరుకో అని చెప్పగా భద్రుడు ఒక వినూత్న కోరిక విన్నవించాడు. ప్రభూ, నేను ఒక కొండగా మారతాను, మీరు నా మీద నివాసం ఉండాలి అని ప్రార్థించాడు. ఈ వినయపూర్వక కోరికను అంగీకరించిన శ్రీ మహావిష్ణువు భద్రగిరిపైన శ్రీరాముడిగా కొలువుదీరాడు. అప్పటి నుండి భద్రగిరి మహాపవిత్ర స్థలంగా మారింది. రామావతారంలో అరణ్యవాసానికి వెళ్లిన శ్రీరాముడు సీతాసమేతంగా భద్రాచలంలో వసం చేశాడనే ఇతిహాస కథ ఈ ప్రదేశానికి ఎంతో ప్రాముఖ్యతను తీసుకువచ్చింది. ఈ పవిత్ర గర్భాలయంలో సీత, లక్ష్మణ సమేతుడైన శ్రీరఘు రామచంద్రుడు చతుర్భుజ రూపంలో భక్తులకు దర్శనమిస్తాడు. ఈ రూపాన్ని చూసిన భక్తులు ఉల్లాసభరితులై తనను వైకుంఠ రాముడిగా, భద్రాద్రి రాముడిగా, చతుర్భుజ రాముడిగా మరియు గిరి నారాయణుడిగా కొలుస్తారు. సాధారణంగా మనం రామాలయాలలో శ్రీరాముని విగ్రహాన్ని మానవుని రూపంలో రెండు చేతులతో దర్శించుకుంటాం. కాని భద్రాచలం దేవాలయంలో స్వామి విగ్రహం ఎంతో వైశిష్ట్యంగా ఉంటుంది. ఇక్కడ రాముడు నాలుగు చేతులతో దర్శనమిస్తాడు. కుడి చేతిలో బాణం, ఎడమ చేతిలో విల్లుతో రాముడి ధనుర్ధారి రూపం కనిపిస్తుండగా, కుడి చేతిలో శంఖం, ఎడమ చేతిలో చక్రంతో విష్ణుమూర్తి స్వరూపాన్ని సూచిస్తాడు. ఇంతేకాక సాధారణ రామాలయాల్లో సీతమ్మవారు రాముని పక్కన నిలబడి ఉంటారు.
కానీ భద్రాచలం ఆలయంలో సీతాదేవి స్వామి ఎడమ తొడపై ఆసీనురాలై కనిపిస్తారు. ఇది ఎంతో అరుదైన ప్రత్యేకత. ఇక లక్ష్మణుడి విషయానికి వస్తే, సాధారణంగా లక్ష్మణుడు రాముని కుడివైపున నిలబడుతాడు. కాని ఇక్కడ లక్ష్మణుడు రాముని ఎడమవైపున దర్శనమిస్తాడు. ఇది ఈ ఆలయ విగ్రహాలకు మాత్రమే ప్రత్యేకం. మరో అద్భుతం ఏమిటంటే, మూల విరాట్టు అయిన శ్రీరాముడు మరియు సీతమ్మవారు ఒకే రాతిలో నందనం పొందినది. ఈ ప్రత్యేకతలు భద్రాచలం ఆలయాన్ని అన్ని రామాలయాలలో అత్యంత మహిమాన్వితంగా నిలబెడతాయి. భద్రాచలం ప్రాంతం రామాయణ గాథలతో ముడిపడి ఉన్న ఎన్నో అద్భుత ఘటనలకు సాక్ష్యంగా నిలిచింది. ఆ రోజు శ్రీరాముడు సీతమ్మతో కలిసి అడవుల్లో సంచరిస్తుండగా ఓ భక్తురాలు శబరి స్వామిని దర్శించడానికి ఎదురుచూసింది. ఆమెకు ఉండేది పెద్ద కోరికేం కాదు, తన హృదయపు ప్రేమతో స్వామికి మధురమైన ఫలాలను అందించడం. అడవిలో లభించిన పండ్లను తన ప్రేమతో, భక్తితో పరీక్షించి శ్రీరామచంద్రుడికి స్వయంగా తినిపించింది. శబరి యొక్క నిష్కల్మషమైన భక్తిని చూసిన శ్రీరాముడు ఎంతో సంతోషించాడు. ఆమె భక్తికి కృతజ్ఞతగా నీ పేరు చరిత్రలో శాశ్వతంగా నిలిచిపోవాలి అని ఆశీర్వదించాడు. అంతేకాదు, ఆమెను శబరి నదిరూపంగా మారి ఈ ప్రాంతంలో ప్రవహించేలా చేశాడు. భద్రాచలం నుంచి సుమారు 30 కిలోమీటర్ల దూరంలో ఉన్న శబరి నది ఈ భక్తిగాథకు సజీవ సాక్ష్యం. ఈ నది ప్రకృతి అందాలను, ఆధ్యాత్మిక శక్తిని ప్రతిబింబిస్తోంది. శబరి నది కొంత దూరం ప్రవహించిన తర్వాత గోదావరి నదిలో కలుస్తుంది. రెండు నదుల సంగమం భక్తులకు దివ్యమైన అనుభూతిని అందిస్తుంది. భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి ఆలయం పశ్చిమాభిముఖంగా ఉన్న ఈ పవిత్ర ప్రదేశం అద్భుతమైన ఆధ్యాత్మిక అనుభూతిని అందిస్తుంది. ఆలయ గర్భాలయంలో శ్రీ సీతా లక్ష్మణ సమేత రామచంద్రుడు స్వయంగా కొలువై ఉన్నారు. ఆలయానికి ఎదురుగా ధ్వజస్తంభం సమీపంలో ఆంజనేయుని దీపస్తంభం వెలుగులు చేస్తుంది. దాని తరువాత ముఖద్వారం ఉన్న గాలిగోపురం, ఆ గోపురానికి కుడిచేతిలో Ramadasu విగ్రహం మీరు కనుగొంటారు. ఆ విగ్రహానికి కుడివైపున లక్ష్మీతాయారు అమ్మవారు ఉన్నారు. ఆలయానికి వెనుక భాగంలో పరవాసు దేవుడు మరియు శ్రీ సీతారామ లక్ష్మణులు కొలువై ఉన్నారు. అదేవిధంగా కనక సీతమ్మవారు వారి సన్నిధిలో ఉంటారు. ఇతర ప్రత్యేక ప్రాంతాలు: చిత్రకూట మండపం, రంగనాయక స్వామివారి మందిరం, భక్తరామదాసు ధ్యానమందిరం, అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వరాలయాలు, గోదావరి తీరాన సుబ్రహ్మణ్యేశ్వరాలయం, కులశేఖరాల్వారు మరియు శ్రీలక్ష్మి వరసింహస్వామి ఆలయాలు. ప్రతి సంవత్సరం చైత్రశుద్ధ నవమి రోజున భక్తుల మేధస్సుకు ఆనందాన్ని కురిపించే శ్రీరామనవమి ఉత్సవం, సీతారామ కళ్యాణ మహోత్సవం గొప్ప వైభవంగా జరుగుతుంది. ఈ ఉత్సవం కోసం దేశదేశాల నుంచి లక్షలాది భక్తులు భద్రాచలం చేరుకుంటారు. ఈ మహోత్సవంలో రాష్ట్ర ప్రభుత్వం స్వామికి పట్టువస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు సమర్పిస్తారు. శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవం, ముక్కోటి ఏకాదశి మరియు అనేక ఇతర ఉత్సవాలు భక్తులందరికీ ఒక ఆధ్యాత్మిక అనుభూతి, సాంత్వనను ఇస్తాయి. ఈ దేవస్థానం ప్రతి ఏడాది లక్షలాది భక్తులకు ఆనందం, శాంతి మరియు అశేష పుణ్యాన్ని ప్రసాదిస్తుంది.